నేను పొద్దున్నే చీకటితో 6:00కల్లా చేలోకి అయితే వచ్చేసాను. ఎందుకంటే ఈ చేలో ఇలా బాటలు అనేది తీయాలండి. ఎందుకంటే వాతావరణం అయితే వాన పడిద్దని చెబుతున్నారు, మళ్ళీ తుఫాన్ అనే చెబుతున్నారు. చేలో అయితే పడకుండా ఉండటానికి, పడినా కానీ ఈ బాటలోనే పడిపోతాయి. అందుకనే ఈ బాటలు తీస్తాం అయితే జరిగింది. చూడండి, ఇంటికాడ నొక్కేసాను బాటలు అనేవి. నా వెనకాల చూశారు కదా, ఇలా బాటలు అయితే నొక్కేసాను. ఒకవేళ పడినా కానీ చేను అటు ఇటు, అటు నొక్కేసా ఇటు నొక్కేసా, పడినా కానీ ఆ బాటలోనే పడిపోయి ఉంటుంది. అంతేగాని మొత్తం ఎలా పడితే అలా చల్లా చెదురుగా అయితే పడదండి. ఎందుకంటే బాటలు తీసేసాం కాబట్టి పడినా కానీ దానిలోకే పడి ఊరుకునిద్ది. మామూలుగా బాటలు తీయపోతే కనుక చల్లా చెదురుగా పడిపోద్ది. అప్పుడు మనం బాటలు తీస్తాక మట్టుకి చాలా ఇబ్బంది పడతాం, రిస్క్ పడిపోతాం. అందుకనే ఎప్పుడైనా సరే ఇలా వానలు చెప్పేటప్పుడు చేను మునిగిపోయింది అనుకున్నప్పుడు ఇలా బాటలు అయితే తీయాలండి వెంటనే. ఈ బాటలు ఎందుకు తీస్తారంటే మన పిండి కానీ మందు కానీ కొట్టుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఈ బాటలు అనేవి తీస్తారు. ఈ బాటల్లో నడుస్తారు మందు కొట్టేవాళ్ళు కానీ పిండి వేసేవాళ్ళు కానీ ఈ బాటలో నడుస్తారు. అలాగే మనం నీళ్లు విత్తనాలు పొద్దును చూసుకోవాలంటే ఈ బాటలో నీళ్లు ఉన్నాయి లేనిది ఎలా తెలిసిద్దంటే మనకైతే మట్టుకి ఈ బాటలో ఇలా బాట నొక్కితే మట్టుకి కింద నేల కనపడుతుంది చూశారుగా బారుకి. ఇలా నేల కనపడినప్పుడు మట్టుకి తెలిసిపోద్ది మనకి విత్తనాలు పొద్దును నీళ్ళు ఉన్నాయి లేవు అనేది అయితే మనం తెలుసుకోవచ్చు. ఇలా నొక్కటం వల్ల కోత కోసేటప్పుడు కూడా ఎవల బాట వాళ్ళే పడతారండి. అందుకని ఈ బాటలు అనేవి ఇలా తీస్తారు. అలాగే మనకైతే వాతావరణం అయితే మట్టుకి చాలా ఇదిగా చెబుతున్నాడు మనకైతే మట్టుకి. ఎందుకంటే ఇప్పుడు తుఫాన్ అనే చెబుతున్నారు, పెడతాం అయితే జరిగింది వెదర్ రిపోర్టు. అందుకనే నేనైతే బాటలు అయితే తీసేస్తున్నాను. అట్లంటే మట్టుకి ఈ విధంగా నొక్కేసాను, అటుపక్క ఇటుపక్క రెండు వైపులు నొక్కేసాను బాటలు అయితే మట్టుకి. ఎటు పడకుండా మనకి గట్టు మీద కాడ పడకుండా ఆ విధంగా అటు అటు పడిపోయే అటే ఉంటుంది. మనం నడుస్తాకి గట్టి అమ్మితే ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఎప్పుడైనా సరే ఈ విధంగా చేయండి. అలాగే ఏంటంటే ఇవాళ ప్రతి ఒక్క రైతు మిషన్ అయితే పెడతాం జరిగింది. ఆ మిషన్ పెడతాం వలన రైతుకే లాభం అండి. ఎందుకంటే ఈ వాతావరణం తట్టుకోలేక, ఈ కూలి వాళ్ళు ఖర్చులు తట్టుకోలేక రైతు అయితే మిషన్ పెట్టడం అయితే జరిగింది. ఈ సంవత్సరం రైతులు బాగా మిషన్ అయితే పెట్టారు ప్రతి ఒక్క చోట. అలా రైతుకు మట్టుకి ఇబ్బంది అయితే ఏమి లేదండి. కానీ మాలాంటి లోన చేలోళ్ళు మట్టుకి చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఎందుకంటే మాకు ఎటు వెళ్ళే అవకాశాలు అయితే లేవు. అందుకని మేమైతే కోత కోయాల్సిందే తప్పదు మాకైతే మట్టుకి. ఎందుకంటే ఎటు చూసినా మాకు ఎటు చూసినా మేము చాలా లోన ఉన్నామండి. చాలా లోన పొలం అయితే చేస్తాం మేమైతే మట్టుకి. తప్పదు, మాకు ఇక్కడే దొరికింది పొలం అయితే మట్టుకి కౌలుకి. అందుకనే మేము ఇక్కడైతే చేస్తున్నాం. మిషన్ కోత ఒడ్డు అయితే మట్టుకి చాలా ఫాస్ట్గానే అయిపోతుందండి. అంతా ఒడ్డు కోయటం కానీ కాటా వేస్తాం కానీ చాలా ఫాస్ట్గా అయితే జరుగుతుంది. ఎందుకంటే వాతావరణం బాగోలేదు ప్రస్తుతానికి. మేమైతే మట్టుకి ఇలా బాటలు తీయటం అయితే జరిగింది. ఎందుకంటే మాది బాగా లోన పొలం, మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఎటు చూసినా మాది లోనే ఉంటుంది పొలం అయితే మట్టుకి. ఇదేనండి మేము చేసే పొలం అయితే మట్టుకి. చూడండి ఇంత లోన ఉంది మా పొలం అయితే మట్టుకి. ఇవన్నీ కొయ్యలేదండి, ఇవన్నీ లోన పొలాలే, వీళ్ళు ఎవరో కొయ్యరు. చూశారు కదా ఎంత లోన ఉందో పొలం అయితే మట్టుకి. అలాగే ఈ వాతావరణం మట్టుకి పోవాలండి. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు నష్టపోకూడదు. ఎందుకంటే రైతు చాలా కష్టపడి ఇప్పుడు దాకా చేతికాడ దాకా వచ్చేసింది పంట అయితే మట్టుకి. రైతు మట్టుకి నష్టపోకూడదు. ఈ వాతావరణం అనేది మట్టుకి పోవాలని కోరుకుంటున్నాను. అలాగే నేనైతే మట్టుకి చీకటితో 6ంటికి వచ్చానని చెప్పాను కదా, అలా ఎకరన్నర అయితే బాటలు అయితే నొక్కేశాను. ఇంకా ఎకరం అయితే బాటలు నొక్కాలండి. ఇది నూనె దీని పై చెక్క నొక్కాలండి. ఈ రెండు చెక్కలు నొక్కితే నాకు మట్టుకి అయిపోయినట్టే. 2 ఎకరాలన్నర పొలం అని చెప్పాను కదా మీతో మట్టుకి. ఈ బాటలు అనేవి మనమైతే మట్టుకి కన్ఫామ్గా నొక్కుకోవాలి. తర్వాత చాలా రిస్క్ పడిపోతామండి, మామూలుగా ఉండదు ఆ రిస్క్ అనేది మట్టుకి. ఈ ఒక్క రైతు ఒడ్డు కానీ అవన్నీ ముందే జాగ్రత్త పడండి. ఎందుకంటే ఇంకా 3 రోజుల్లో వాతావరణం అయితే చెబుతున్నాడు, అదైతే మట్టుకి పోవాలని కోరుకుంటున్నాను. మిషనరీలు వస్తాం వలన రైతులకు మట్టుకి చాలా బాగుందండి. ఎందుకంటే ఈ మిషనరీలు ఇంకా రావాలి. రైతులు మట్టుకి ఇలాగే వ్యవసాయం అనేది మట్టుకి సింపుల్గా ఇలా బారుకి తీస్తానండి బాటలు అయితే మట్టుకి. ఇంకొక కుంట పొలం తీస్తే ఇక్కడ అయిపోద్దండి. వేరే చోట అయితే మటుకు ఇంకో 70 సెంట్లు ఉంది. మొత్తం 3.20 చేస్తున్నాను పొలం అయితే మటుకు. ఈ విధంగా. అలాగే లైక్ అయితే కొట్టండి, లైక్ అయితే పడతలేదు, ప్రతి వీడియోకి లైక్లు పడతలేదు. అలాగే లైక్ కొట్టండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.